నామ సంవత్సరం అంటే ఏంటో ఒకసారి అర్థం కాలేదు నాకు.
ఇంగ్లీష్.
ఇంగ్లీషు, బట్ ఆంగ్ల నామ సంవత్సరం అంటే 60 సంవత్సరాలు, 60 పేర్లు ఉన్నాయి సంవత్సరాలకి. ఏదో ప్రభవ, విభవ రకరకాలు ఉన్నాయి. ఆంగ్ల ఎప్పుడు వినలేదు అందుకుని.
ఆంగ్లకి ఎప్పుడు ప్రతి సంవత్సరం అదే పేరు మిగులుతుందండి, మనకి మాత్రమే ఉంది ఆ ప్రివిలేజ్.
ఓకే అండి, very privileged and honour to launch the trailer of Shankar garu's Game Changer. Please play it.
Shankar గారి డైరెక్షన్లో వస్తున్నటువంటి ఒక ఆనెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ స్టోరీని మనం అతి త్వరలోనే ఒక విజువల్ ట్రీట్గా చూడబోతున్నాము. సంక్రాంతి పండగ ముందుగానే వచ్చేసింది మనకి. అండ్ అలాగే దిల్ రాజు గారు ప్రేక్షకులు మెచ్చేటువంటి సినిమాలు మాత్రమే కాదు, బాక్స్ ఆఫీస్కి నచ్చే విధంగా కూడా సినిమాల్ని అందిస్తూ ఉంటారు. కాబట్టి we all love his movie production. Dil Raju గారికి అలాగే శిరీష్ గారికి శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. అండ్ మోస్ట్ బిజియెస్ట్ పర్సన్ ఎవరు ఇప్పుడు ఈ టైంలో అంటే మా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు. But I'm sure he still here. Thaman గారు, we welcome you అండి. Looking forward to all the movies that are coming in your music direction. అలాగే ఈ సినిమా సినిమాటోగ్రఫీ తిరునావుక్కరసు గారు, వారు అందించినటువంటి సినిమాటోగ్రఫీ ఎలా ఉందో మనం ట్రైలర్లో జస్ట్ ఒక గ్లిమ్స్ చూసాము, మిగిలిందంతా సినిమాలో చూడబోతూ ఉన్నాము. వారు వాడినటువంటి కెమెరా గురించి కూడా కొన్ని విశేషాలని లాస్ట్ టైం విన్నాము, ఈసారి వారి నోటే విందాము ఇన్ఫ్రారెడ్ కెమెరా గురించి and the making of the song గురించి. అండ్ ఆల్సో ఎస్జే సూర్య గారు, సముద్రఖని గారు, both of them fantastic directors and fantastic actors కూడా. I'm sure they are going to inspire Rajamouli గారు అండ్ shankar గారు to act also, not only direct. And Srikanth గారిని ఇంకొక వెరీ పవర్ఫుల్ రోల్లో ఈ సినిమాలో మనం చూడబోతూ ఉన్నాము. అంజలి గారు, మీకు అన్నీ అలా తెలిసిపోతూ ఉంటాయి అంతే. మరి ఈ సినిమాలో కూడా అలాంటి ఒక ఫీల్ అండ్ లుక్ కనిపిస్తుంది మాకు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులాగా. So we're going to I'm sure have a beautiful visual of you in Game Changer. ఇక the stage is all set. చెప్పడానికి నా దగ్గర స్పాన్సర్ లిస్ట్ కూడా లేదు, ఆంగ్ల నామ సంవత్సరంలో నామ కూడా వెళ్ళిపోయింది. సాయి మాధవ్ బుర్రా గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఈ 2025ని game changer trailer launch speeches పరంపరని ముందుగా మీతోనే ప్రారంభించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. As a writer requesting Sai Madhav Burra గారు to please come on to the stage.